18 పడిమెట్ల పైకెక్కి గుడికేగు భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి.
Hi viewers, welcome to our channel. Harihara సుతుడిగా పేరుగాంచిన అయ్యప్ప అసలు పేరు అయ్యప్ప కాదు, మణికంఠుడు. ఈయన మానవులకి పుట్టిన వ్యక్తి కాదు, విష్ణుమూర్తికి పరమశివుడికి పుట్టిన కొడుకు. ఇలా చెబుతుంటే మీకు ఇద్దరు మగవాళ్ళకి ఎక్కడైనా పిల్లలు పుడతారా అనే సందేహం వచ్చి ఉండవచ్చు. కానీ ఇది నిజం. అసలు అయ్యప్ప స్వామి జన్మ రహస్యం ఏమిటో, ఆయన ఎవరికి పుట్టాడో, అయ్యప్ప దీక్ష తీసుకోవడం వల్ల భక్తుల జీవితాల్లో ఎలాంటి మార్పు వస్తుందో, మకర జ్యోతి రహస్యం ఏమిటో, అసలు స్త్రీలని ఆలయానికి ఎందుకు రానివ్వరో, ప్రతి ఏటా కొత్త స్వాములు అంటే కన్యస్వాములు ఎందుకు శబరిమలకు వస్తూ ఉంటారో, అలా కన్యస్వాములు రాకపోతే ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కాబట్టి దీన్ని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అంతకంటే ముందు అయ్యప్ప స్వామికి భక్తితో నమస్కరిస్తూ ఆయన దీవెనలు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరిపైన ఉండాలని కోరుకుంటూ వివరాల్లోకి వెళ్దాం. ఈ వీడియోకి మీ నుంచి మినిమం 2000 లైక్స్ అన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అయ్యప్ప స్వామి ఈ పేరు చెప్పగానే ప్రతి ఏటా చలికాలంలో అంటే ఇంచుమించు నవంబర్, డిసెంబర్, జనవరిలో సంక్రాంతికి ముందు అయ్యప్పమాల వేసుకుని కఠోర నియమాలని పాటించే స్వాములు గుర్తుకొస్తారు. మాలధరణం నియమాల తోరణం అని అయ్యప్ప భక్తులు భక్తితో పాడుకునే పాటలో చెప్పినట్టుగా అయ్యప్ప దీక్ష అంటేనే కఠోర నియమ నిష్టలు ఎన్నో ఉంటాయి. పొద్దున్నే నిద్రలేచి చన్నీటి స్నానం చేయాలి. కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నియమ నిష్టలతో పూజ చేయాలి. ఉల్లిపాయ లేకుండాను కారం మసాలాలు పెద్దగా లేకుండా భోజనం చేయాలి. మద్య మాంసాలు ముట్టకూడదు. సిగరెట్, ప్యాన్ లాంటి వాటికి దూరంగా ఉండాలి. నోటితో స్వామి పాటని తప్ప బూతులు ఉచ్చరించకూడదు. చెప్పులు లేకుండా నడవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే నేటి జనరేషన్ ఏవైతే ఎక్కువగా చేస్తూ ఉంటారో అలాంటి దుర్వ్యసనాలకి అన్నిటికీ దూరంగా ఉండాలి. ఇవన్నీ ఒకెత్తైతే శబరిమల వెళ్ళిన తర్వాత కొండ కోనల్లో చెప్పులు లేకుండా నడుస్తూ శరణుఘోష చేసుకుంటూ వేలాది మంది స్వాములతో పాటుగా లైన్లో నిలబడి 18 మెట్లు ఎక్కి శబరి కొండపైకి వెళ్ళి అయ్యప్ప దర్శనం చేసుకోవాలి. ఈ నియమాలన్నీ పాటిస్తే వారి జీవితం మొత్తం మారిపోతుందనే దానికి అయ్యప్ప మాల వేసుకున్న ఎందరో స్వాముల జీవితమే ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పవచ్చు. అంతేకాదు, అయ్యప్ప మాలధారణ చేసే ప్రతి భక్తుడు అయ్యప్పలాగానే కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించాలనే నియమం ఉంది. మన హిందూ దేవుళ్ళు లేదా దేవతల గుళ్ళల్లోకి ఆడ మగ అని తేడా లేకుండా అన్ని వయసుల వారిని దర్శనానికి అనుమతిస్తారు. కానీ శబరిమలలోని అయ్యప్ప ఆలయ దర్శనానికి మాత్రం మహిళల్ని ప్రత్యేకించి 10 ఏళ్ల నుంచి 50 ఏళ్ల వయసు ఉన్న వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించరు. అందులోనూ ఋతుక్రమంలో ఉన్న మహిళల్ని అస్సలు అనుమతించరు. ఇక దీనిపై వివాదం చెలరేగుతున్న కొందరు కోర్టుకు వెళ్ళినా ఆ ఆలయంలో అది కొన్ని వందల ఏళ్ల నుంచి వస్తున్న ఆచారం కాబట్టి, ఇది హిందూ మత విశ్వాసాలకి సంబంధించిన విషయం కాబట్టి ఈ విషయంపై తాము జోక్యం చేసుకోలేమంటూ కోర్టులు చేతులెత్తేశాయి. అసలు మహిళల్ని శబరిమల ఆలయ దర్శనానికి ఎందుకు అనుమతించరో, దాని వెనుక ఉన్న కారణం ఏమిటో తెలుసుకోవాలంటే అయ్యప్ప స్వామి జనన కథ గురించి తెలుసుకోవాల్సిందే.
అదేమిటంటే, పూర్వకాలంలో మహిషాసురుని సోదరి అయిన మహిషి అనే పేరు గల ఒక రాక్షస స్త్రీ ఉండేది. మహిషి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై ఆమెని వరం కోరుకోమని అడిగారు. శివకేశవులకు పుట్టిన సంతానం చేతిలో తప్ప తనకి ఎవరి చేతిలోనూ చావు లేనట్లు వరం కావాలని, అంతేకాకుండా ఆ హరిహర తనయుడు 12 ఏళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలని, అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలని మహిషి బ్రహ్మని కోరింది. తదాస్తు అని చెప్పి బ్రహ్మదేవుడు అక్కడి నుంచి అంతర్ధానమయ్యారు. అలా బ్రహ్మచేత పొందిన వర గర్వం వల్ల ఆ మహిషి ముల్లోకాలని అనేక ఇబ్బందులకి గురి చేయసాగింది. ఆమె ఆగడాలు భరించలేని దేవతలు విష్ణువుని వేడుకోగా ఆమెని సంహరించే సమయం ఆసన్నమైంది, మీరు నిశ్చింతంగా ఉండమని విష్ణుమూర్తి వారికి అభయం ఇచ్చి పంపించేస్తారు. సరిగ్గా అదే సమయంలో క్షీరసాగర మదనంలో పుట్టిన అమృతాన్ని దేవదానవులకి పంచడం కోసం విష్ణుమూర్తి మోహినిగా అవతరించి తన పనిని పూర్తి చేశాడు. ఆ మోహినిని చూసిన పరమశివుడు ఆకర్షితుడై ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెతో కలుస్తాడు. అలా శివకేశవుల కలయిక వల్ల వారిద్దరి తేజస్సుతో ఒక బాలుడు జన్మిస్తాడు. అతనే ayyappa. ఆ బాలుడిని శివకేశవుల్లో ఎవరూ తీసుకోకుండా అతన్ని భూలోకంలోని ఒక అడవిలో ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. శివకేశవులు ఆడించే ఆటలో భాగంగా సరిగ్గా అదే సమయంలో పందళరాజు అయిన రాజశేఖరుడు వేట కోసం అక్కడికొచ్చి బాలుడిని చూసి పిల్లలు లేని తనకి ఆ భగవంతుడే ఇతన్ని కానుకగా ఇచ్చి ఉంటాడని సంతోషించి ఆ బాలుడిని తనతో తీసుకెళ్లి 12 ఏళ్ల పాటు అల్లారుముద్దుగా పెంచుతాడు. ayyappa ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రాజ దంపతులకి మరో అబ్బాయి జన్మిస్తాడు. యుక్త వయస్సు వచ్చిన అయ్యప్పకి పందలరాజు పట్టాభిషేకం చేయాలని అనుకుంటాడు. అది ఇష్టం లేని రాజు భార్య తలనొప్పి నాటకమాడి పులిపాలు తెమ్మని చెప్పి అయ్యప్పని అడవికి పంపిస్తుంది. అడవిలోకి వెళ్ళిన అయ్యప్పని మహిషి చూసి దున్నపోతు వేషంలో వచ్చి అతనిపై దాడికి ప్రయత్నిస్తుంది. ayyappa ఆ మహిషి దాడిని తిప్పికొట్టి ఆమెతో భీకర యుద్ధం చేసి ఆ మహిషిని సంహరిస్తాడు. ఆమె చనిపోగానే ఆ దేహంలో నుంచి ఒక అందమైన యువతి వచ్చి తాను చేసిన తప్పు వల్ల రాక్షసిలా జీవించమని శాపం పొందానని, తనని ఓడించిన నువ్వే నన్ను పెళ్లి చేసుకుని నా జీవితాన్ని ధన్యం చేయమని అయ్యప్పని అడుగుతుంది. ayyappa ఆమె కోరికని నిరాకరిస్తాడు. ఆమె గట్టిగా పట్టుపట్టగా ఇక్కడ తన కోసం వెలిసిన ఆలయంలో తాను కొలువుంటానని, తన కోసం వేలాది మంది భక్తులు అయ్యప్పమాలని ధరించి వచ్చి తన దర్శనం చేసుకుంటారని, ప్రతి ఏటా అలా వస్తూనే ఉంటారని, ఎప్పుడైతే కన్యస్వామి అంటే కొత్తగా మాల వేసుకున్న స్వామి మాల ధరించి ఇక్కడికి రాడో ఆ రోజే నిన్ను నేను వివాహం చేసుకుంటానని ఆ యువతికి ayyappa మాట ఇస్తాడు. ayyappa తనని ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడా అని ఎదురుచూస్తూ ఆ యువతి ayyappa గుడి పక్కనే ఒక ఆలయంలో మాలికాపురతమ్మ దేవతగా కొలువై ఉండి ఎదురుచూస్తూ ఉంది.
ప్రతి ఏటా అక్కడికి వెళ్ళిన భక్తుల్లో కన్యస్వామి వచ్చాడో రాలేదోనని ఒక ఏనుగు రూపంలో ఆ దేవత అక్కడికొచ్చి స్వయంగా చూసి కన్యస్వామి వచ్చాడని తెలుసుకుని నిరాశతో వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉండడాన్ని అయ్యప్ప భక్తులు కల్లారా చూస్తారు. అలా ఆ మాలికాపురతమ్మ గౌరవార్థం ఋతుక్రమంలో ఉన్న స్త్రీలతో పాటు 10 నుంచి 50 ఏళ్ల వయసు ఉన్న బాలికలు మరియు మహిళలని అయ్యప్ప స్వామి దర్శనానికి అనుమతించడం లేదని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ఆ స్వామిపై ఆ మాలికాపురతమ్మ చూపిన ప్రేమ మరియు త్యాగానికి అవమానం కలిగించే విధంగా నియమాన్ని ఉల్లంఘించి తాము అయ్యప్పను దర్శించుకోకూడదని మహిళలు నిర్ణయించుకొని అయ్యప్ప దర్శనానికి వెళ్ళడం మానేశారు. ఈ కారణాల వల్లనే sabarimala ayyappa దర్శనానికి 10 నుంచి 50 ఏళ్ల వయసు ఉన్న స్త్రీలను అనుమతించరని తెలుస్తోంది. అంతేకాకుండా sabarimala ayyappa గుడికి సంబంధించి 18ని ఒక strange mystery of the 18 నంబర్గా చెబుతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే శబరిమల ఆలయానికి 18 సంఖ్యతో విడదీయరాని అనుబంధం ఉంది. ఎలా అంటే ఈ ఆలయం చుట్టూ 18 కొండలు ఉంటాయి. అయ్యప్ప ఆలయానికి చేరుకోవాలంటే 18 మెట్లు ఎక్కి వెళ్ళాలి. అలాగే అయ్యప్ప స్వామిని మత సామరస్యానికి ప్రతీకగా చెబుతారు. ఎందుకంటే ఆయన వావర్ స్వామి అనే ముస్లిం యువకుడితో స్నేహం చేశాడు. అలా స్నేహం చేయడమే కాదు, అతన్ని తన మొదటి భక్తుడిగా చేసుకుని అతని కోసం తన ఆలయం దగ్గరే ఒక ఆలయాన్ని నిర్మింపజేశాడు. అదే సూఫీ మందిరం. అయ్యప్ప ఆలయాన్ని దర్శించుకోవాలంటే భక్తులు ముందుగా అక్కడున్న వావర్ స్వామి ఆలయాన్ని దర్శించుకొని తీరాల్సిందే అనే నియమం కూడా పెట్టాడు. అందుకే ప్రతి అయ్యప్ప భక్తుడు అయ్యప్పని దర్శించుకునే ముందు వావర్ స్వామి ఆలయాన్ని దర్శించుకుంటాడు. ఈ sabarimala ayyappa swamy ఆలయ ప్రస్తావన రామాయణంలో కూడా ఉంది. శబరిమలలో ఉండే 18 కొండల మధ్యనే శ్రీరామ భక్తురాలు అయిన శబరి అనే వృద్ధురాలు ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఉండేదని, సీతని వెతుకుతూ శ్రీరాముడు ఈ ఆశ్రమానికి వచ్చి శబరి ఇచ్చిన ఎంగిలి పళ్ళు తిన్నాడని రామాయణంలో రాసి ఉండడాన్ని బట్టి చూస్తే అది ఈ ప్రదేశమేనని, తర్వాత ఆ పరమ భక్తురాలు పేరు మీద శబరిమలగా ప్రసిద్ధి చెందిందని చరిత్రకారులు చెబుతున్నారు. అయ్యప్ప మాలధారణలో కనిపించే వాస్తవ నియమాల గురించి తెలుసుకుంటే మీరు ఆశ్చర్యానికి గురవుతారు. అవేమిటంటే అయ్యప్ప భక్తులు శబరిమల ఆలయాన్ని సందర్శించే ముందు అయ్యప్ప మాలని ధరించి 41 రోజుల పాటు కఠినమైన ఉపవాస వ్రతం, కఠోర బ్రహ్మచర్య దీక్షని చేపట్టాలి. ఈ ఆచారాలను భక్తులు చాలా కఠినంగా పాటించాలి. అయ్యప్ప మాలని ధరించిన తర్వాత వారు శాకాహారం మాత్రమే తినాలి, బ్రహ్మచర్యం పాటించాలి, నేలపై పడుకోవాలి, గోళ్ళు మరియు జుట్టును కత్తిరించకూడదు. అలాగే నీలం లేదా నలుపు రంగు దుస్తులను మాత్రమే ధరించాలి. అంతేకాదు, ఈ దీక్షలో భాగంగా శబరిమల ఆలయాన్ని సందర్శించాలనుకునే భక్తులు మద్యం, మాంసాలని ముట్టకూడదు, ధూమపానం చేయకూడదు. రోజుకు 2 సార్లు చల్లటి నీటితో స్నానం చేయాలి. నోటితో అసభ్య పదాన్ని కానీ తిట్లని కానీ ఉచ్చరించకూడదు. ఈ శబరిమల ఆలయంలో ఎన్నో సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తున్న విచిత్రమైన ఆచారం నెయ్యాభిషేకం. ఈ ఆచారంలో భాగంగా అయ్యప్ప భక్తులు తీసుకెళ్లిన నెయ్యితో ఆలయంలో ఉండే అయ్యప్ప విగ్రహానికి అభిషేకం చేస్తారు.
ఈ నెయ్యిని భక్తులు ఇరుముడిలో తీసుకెళ్తారు. ఈ ఇరుముడిని చేతితో నేసిన పత్తి సంచులతో తయారు చేస్తారు. ఆ సంచిలో ఒక కొబ్బరికాయకి చిల్లు పెట్టి దానిలో తెల్లని గుంజు మొత్తం తీసివేసి దానిలో నెయ్యి పోస్తారు. ఆ నేతి కొబ్బరికాయల్ని ఇరుముడి అనే పేరు గల సంచిలో వేసి నెత్తిపై పెట్టుకొని sabarimala ayyappa ఆలయంలో స్వామికి అభిషేకం చేయడానికి ఇస్తారు. ఇక sabarimala ayyappa దేవాలయంలో ఉండే మరో విశేషం మకర జ్యోతి దర్శనం. అయ్యప్ప గుడికి దూరంగా పొన్నాంబల మేడుకొండ మీద ప్రతి ఏటా మకర సంక్రాంతి రోజు సాయంత్రం అక్కడికొచ్చిన అయ్యప్ప భక్తులకి ఈ జ్యోతి ప్రత్యక్షంగా కనిపించి అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇది మనుషులు వెలిగిస్తున్న దీపమని కొందరు వాదిస్తుండగా, కాదు, అయ్యప్ప స్వామి మకర సంక్రాంతి రోజున జన్మించాడని, అందుకే స్వయంగా అయ్యప్ప స్వామి మకర జ్యోతి రూపంలో పొన్నాంబల మేడు కొండపైన భక్తులకి జ్యోతి రూపంలో దర్శనం ఇస్తూ ఉంటాడని, అది మనుషులు వెలిగించే దీపం కాదు అని కొందరు చెబుతున్నారు. ఇది ఒక నక్షత్రమని, ఇది మకర సంక్రమణాన్ని సూచిస్తుందని అంటున్నారు. ఎందుకంటే మకర సంక్రాంతి సమయంలో శబరిమల ఆలయంలో దీపారాధన జరుగుతుంది. సరిగ్గా అదే సమయంలో ఆకాశంలో ఒక నక్షత్రం కనిపిస్తుంది. అదే మకర జ్యోతి అని పండితులు బల్ల గుద్ది మరీ చెబుతున్నారు. ఈ మకర సంక్రమణం జరిగిన తర్వాతే ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. కాబట్టి మకర జ్యోతి అనేది నిజంగానే ఉందని పండితులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో sabarimala ayyappa swamy ఆలయ రహస్యాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించిందో మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మిస్టీరియస్ టెంపుల్స్ ఏవైనా మీ చుట్టుపక్కల ఉంటే వాటి వివరాలు మాకు తెలియజేయడంతో పాటు మీకు ఇష్టమైన దేవుడు లేదా దేవత ఎవరో కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.